మహాకవి అలిశెట్టి ప్రభాకర్ జయంతి వర్ధంతి ఘనంగా నివాళులు. హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా మహాకవి అలిశెట్టి ప్రభాకర్ 72వ జయంతి 33వ వర్ధంతి హుస్నాబాద్ పద్మశాలి సంఘము ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ శ్రామికుల పెత్తనం ద్వారా సమాజంలోని దోపిడీని నిర్మూలించినప్పుడే అందరి బతుకులు బాగుపడుతాయని, ఆ భావజాల వ్యాప్తికి నిరంతరం కృషి చేసిన అమరుడు అలిశెట్టి ప్రభాకర్ అని అన్నారు. రాజకీయ నాయకులు జగిత్యాలలో మధ్యతరగతి పద్మశాలి కుటుంబంలో జన్మించాడని అన్నారు. కవి, చిత్రకారుడు, ఫోటోగ్రాఫర్గా వివిధ వృత్తులలో రాణించాడని, ఒక వేమన, ఒక చెరబండరాజు, ఒక శివసాగర్, ఒక గద్దర్, ఒక శ్రీశ్రీగా కవిత్వం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Kedam Lingamurthy, single window మాజీ చైర్మన్ బోలిశెట్టి శివయ్య, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, హుస్నాబాద్ నియోజకవర్గం JAC coordinator Mekala Veeranna Yadav, OU JAC vice chairman Gampala Srinivas, Kodam Prabhakar, Illandula Laxman Goud. ఈ కార్యక్రమం కన్వీనర్ గాజుల.
అలిశెట్టి ప్రభాకర్ అంటేనే అక్షరాల తూటాల ఉట్టి అలిశెట్టి ప్రభాకర్. అక్షరాల తూటాలుగా తన కవిత్వంలో కనబడుతుంది. సామాన్యునికి కూడా అర్థమయ్యే రీతిలో ఉంటుంది. ఒక సామాజిక రుగ్మతల గురించి అనేక పాఠశాల ద్వారా సిటీ లైఫ్ లోపల తన కవిత్వాన్ని ఉంచడం జరిగింది. అలిశెట్టి ప్రభాకర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల లోపల మధ్యతరగతి పద్మశాలి కుటుంబం లోపల జన్మించడం జరిగింది. అది ఈరోజే యాదృచ్ఛికంగా ఈరోజే మరణించడం జరిగింది. నిన్న వడ్డే ఓబన్న 39 సంవత్సరాలు బతికిండు, వివేకానందుడు 39 సంవత్సరాలు బతికిండు. అదే కోవ లోపల అలిశెట్టి ప్రభాకర్ కూడా 39 సంవత్సరాలు బతికిండు. నిజంగా కాలం ఎంత విచిత్రమైందో చూడండి. అదేవిధంగా అలిశెట్టి ప్రభాకర్ యొక్క మనకు అంటే జీవితం, జీవించడం రెండు వేరువేరు అన్నట్టు. అంటే జీవితం అనేది 93 లోపల పరిసమాప్తి అయితే దాన్ని తారుమారు
అలెగ్జాండర్ యేసుక్రీస్తు కూడా 30 ఏళ్ళ.
తారుమారు చేస్తే వచ్చేది 39, అంటే 39 సంవత్సరాలు జీవించింది చూడండి. ఆ విధంగా గణితాత్మకంగా కూడా మనకు ఒక యాదృచ్ఛికంగా మనకు అక్కడ మరణం, అదేవిధంగా జీవించడం అనేది కూడా మనకు జరిగింది. మిత్రులారా, అప్పుడు జగిత్యాల సిరిసిల్ల రైతాంగ పోరాటాలు అలిశెట్టి ప్రభాకర్ను ప్రభావితం చేసింది. ఆ రకంగా అనేక కవిత్వాలు రాసిండు.
అనేక కవిత్వాలు రాసి అక్కడున్న సమాజాన్ని ప్రశ్నించిండు. అదేవిధంగా పాలకులను కూడా ప్రశ్నించిండు. పాలకులను ఎప్పుడు కూడా పాలకులను ప్రశ్నించే విధంగా ఉండాలి, ప్రజల వైపులుగా ఉండాలని తన జీవితాన్ని మొత్తం కూడా మరి సమాజానికి అంకితం చేసిండు. ఆయన నిజంగా ఆయన ఆర్థికంగా దరిద్రాన్ని అనుభవించినా కానీ ఆయనకు భావదరిద్రం లేదు. ఆ రకంగా అటువంటి మహాకవి, అటువంటి ప్రజాకవి ఆలోచన విధానాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలి. ముందుకు తీసుకుపోయినప్పుడే నిజంగా మన అందరం కూడా నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని మరొకసారి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గారు చెప్పారు. ఆ వారి జయంతి వర్ధంతి సందర్భంగా మన హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలోని మన పద్మశాలి కుల బాంధవులు మరియు అన్ని పార్టీల జేఏసీ నాయకులు, లీడర్లు అందరు కలిసి కూడా అన్ని వర్గాల వారు కూడా వారి జయంతి వర్ధంతి జరుపుకోవడం కూడా చాలా సుదినం. ఆ తర్వాత వారు ఎంతో కవిగా చేశారు. చిన్న వయసులోనే 39 సంవత్సరాలకే వారికి అనారోగ్య కారణంగా వారు మరణించారు. కానీ వారి రాసిన కవితలు కానీ పుస్తకాలు కానీ వారికి చిరకాలంగా ఇంకా 100-200 సంవత్సరాలు కూడా ఇవి ఇట్లాగే కొనసాగుతాయని చెప్పి అనుకుంటూ మరొకసారి ఈ అలిశెట్టి ప్రభాకర్ గారికి జయంతి వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ.
అలిశెట్టి ప్రభాకర్ గారు ఒక గొప్ప కవి, చిత్రకారుడు. 39 సంవత్సరాలు జీవించినప్పటికీ కూడా వందల సంవత్సరాలు జీవించిన వ్యక్తి చేసేటువంటి పనులన్నీ పూర్తి చేశాడు. అతని సాహిత్యం అంతా కూడా పేదలపైన, అప్పుడు ప్రభావితం చేసిన సమస్యలపైనే ఉండేవి. అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే సమాజ ఉప్పెన నేను అని చెప్పేసి చాలా చక్కటి కవితలు రాశాడు. అదేవిధంగా ఆనాడు మొబైల్ గురించి ఆనాడే చెప్పాడు, దాని యొక్క ప్రభావం ఎంత ఉంటుందని. ఒక సిటీ జీవితం ఎంత దుర్భరమైన జీవితం ఉంటుందో కూడా ఆనాడే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని చక్కగా వివరించగలిగాడు. ఇలా పెరిగిన ధరలపైన అన్నిటి అది కాదు ఇది కాదు అని అన్ని సమస్యలపైన అప్పుడే ఒక చైతన్యమైనటువంటి కవితను రాసినటువంటి గొప్ప ఆ కవిత్వం సామాన్యుడు సైతం మనం చదవగలిగేటువంటి సరళంగా ఉండేది. మన తెలంగాణ, మన ప్రాంతం యొక్క శ్రీశ్రీ అని కూడా అతన్ని అంటారు. నిజంగా అంత చిన్న వయసులో అంత పెద్ద జ్ఞానాన్ని పొంది మరి సమాజాన్ని తన కవితలతోటి చైతన్యపరిచి మరి అన్యాయాన్ని, అకృష్యాలను తన కలంతోటి కత్తిలాగా మరి కట్టడి చేయడానికి ప్రయత్నించినటువంటి అలిశెట్టి ప్రభాకర్ మన సమాజంలో ఇప్పటికీ కూడా ఆయన చిరస్మరణీయుడు. ఆయన ఆశయాలు మరి ఇప్పటి తరం కొనసాగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వీరన్న సార్ గారు మాట్లాడినారు. కవి రచయిత అనేది ఈరోజు అంటే ప్రపంచ దేశాలలో కవికి ఉన్నటువంటి, అదేవిధంగా వారు రచించినటువంటి రచనలు, అదేవిధంగా వారు సామాజిక స్పృహ ఉండి ఈరోజు అంటే జగిత్యాలనే కాదు, మన భారతదేశంలో మొత్తం అలిశెట్టి ప్రభాకర్ అనే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని చెప్పి నిరూపించడం జరిగింది. వారు అనేక కార్యక్రమాలు అంటే సమాజానికి జరుగుతున్నటువంటి అన్యాయాలు, అదేవిధంగా వారు చూపినటువంటి మార్గంలో ఈరోజు పయనిస్తున్నాం. అదేవిధంగా వారు కలగలిగినటువంటి ఈ సామాజిక మార్పు అనేది చాలా అవసరం అని చెప్పి వారు కలంతోని అంటే కవి రచయిత అనేది చాలా ఈరోజు మనం ఎంతో మంది కవులను చూస్తున్నాం, కానీ సామాజిక స్పృహ ఉన్నటువంటి నాయకులలో అలిశెట్టి ప్రభాకర్ గారు ఒకరు. వారి యొక్క పూర్తి అదేవిధంగా వారు వీరన్న సార్ చెప్పినట్టు స్వామి వివేకానంద గారు ఈరోజు జయంతి సందర్భంగా వారు 39 సంవత్సరాలు జీవించడం జరిగింది. అదేవిధంగా వీరన్న సార్ అన్నట్టు అలిశెట్టి ప్రభాకర్ గారు కూడా కేవలం 39 సంవత్సరాలు అంటే ఒక చరిత్ర ఉంది. ఏం చరిత్ర? స్వామి వివేకానంద గారు భారతదేశం యొక్క చరిత్రలో అంటే ప్రపంచ దేశాలలో భారతదేశం యొక్క చరిత్ర సంస్కృతి ఏ విధంగా ఉందో చెప్పి చికాగోలో జరిగినటువంటి సర్వమత మహాసభలలో చాటి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన ప్రభాకర్ అన్న కూడా 39 సంవత్సరాలనే జీవించడం జరిగింది. అంటే ఒక చరిత్ర ఉన్నది, 39 సంవత్సరాలే కాదు, అంటే ప్రపంచ దేశాలలో ఒక చరిత్ర ఉన్న నాయకుడు పుట్టి జన్మించడం అనేది మన భారతదేశంలో ఇద్దరికే ఉంది. అది స్వామి వివేకానంద గారు, అదేవిధంగా అలిశెట్టి ప్రభాకర్ గారు అని చెప్పడం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈరోజు ప్రముఖ కవి, సాహితీవేత్త, రచయిత, చిత్రకారుడు కీర్తిశేషులు స్వర్గీయ అలిశెట్టి ప్రభాకర్ గారి 72వ జయంతి మరియు 33వ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసిన మీరందరికీ నమస్కారం తెలియపరుస్తూ, ఒక మహనీయుడు 39 సంవత్సరాల కాలంలోనే, అంటే ఎంతకాలం జీవించినాం అనేది కాకుండా సమాజానికి ఏమిచ్చినాం అనే దృక్కోణంలో ఆలోచిస్తే చాలా పేద బడుగు బడుగు వర్గాల పక్షాన చాలా కవితలతో వారిని ప్రేరేపించి వారికి ఒక ఉద్యమ స్ఫూర్తిలా నిలిచిన అలిశెట్టి ప్రభాకర్ గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఈ సందర్భంగా అలిశెట్టి ప్రభాకర్ అంటే తెలంగాణ శ్రీశ్రీగా పేరు పొంది చిన్నప్పుడే 19 సంవత్సరాల వయసులోనే కలము చేతబట్టి అప్పుడున్న సామాజిక రుగ్మతను రూపుమాపడానికి అతను కలంతోనే సమాధానం చెప్పాడు. తూటాల్లాంటి అక్షర ఆయుధాలను ప్రయోగించి ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక దృక్పథంతో ఒక ఉద్యమాన్ని సృష్టించిన ప్రముఖ కవి, సాహితీవేత్త అలిశెట్టి ప్రభాకర్ గారు. అతని గురించి చెప్పాలంటే మనం సిటీ లైఫ్ పుస్తకాన్ని చదవాలి. నగర జీవన విధానం గురించి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి అప్పుడే ఊహించి రాసిన పుస్తకం ఇప్పుడు నిజమవుతుంది. ఆ సిటీ లైఫ్ పుస్తకంతో అతని పేరు బయటికి వచ్చింది అని నేను భావిస్తున్నాను. అతనికి ఈ సందర్భంగా అలిశెట్టి ప్రభాకర్ గారికి జయంతి మరియు వర్ధంతి నివాళులు మరొకసారి అర్పించు. జోహార్ అలిశెట్టి ప్రభాకర్, అలిశెట్టి ప్రభాకర్ గారు.
మిత్రులారా, ఒక నక్క ప్రమాణ
చిన్న వయసులో మరి కలంతో ఎన్నో పుస్తకాలు రచించి మరి రాబోయే.